అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకునేటువంటి వికలాంగుల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి వచ్చేసి బ్యాంకు ఖాతాలో జమ చేయడం అని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. అంటే ఎనకన వికలాంగుల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో అంటే అందరికీ కాదు, కొద్ది మందికి మాత్రమే వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది. పింఛన్ డబ్బులు వచ్చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఎందుకు ఈ అమౌంట్ జమ చేయడం జరుగుతూ ఉంది అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఎవరైతే కనుక మన ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పింఛన్ తీసుకునేటువంటి స్టూడెంట్ ఉంటారో వాళ్ళకి వచ్చేసి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది. అంతేనగా వీళ్ళు ఒకటో తేదీ పింఛన్ తీసుకోవాలంటే కనుక ఒకరోజు ముందే తన సొంత ఊరికి వచ్చేసి పింఛన్ తీసుకోవాలి, అవునా కదా? అంటే కనుక స్వగ్రామానికి వచ్చిన తర్వాత ఒకటో ఒకటో తేదీ కంటే ముందు వచ్చిన తర్వాత అక్కడ ఒకటో తేదీ ఆబ్సెంట్ అవుతుంది ఆబ్సెంట్ అవుతుంది కాలేజ్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, ప్రతిదీ స్టూడెంట్ ఆబ్సెంట్ కావడం జరుగుతుంది, అవునా కదా? ఒకవేళ ఒకటో తేదీ సర్వర్ పనిచేయకపోతే కనుక రెండో తేదీ తీసుకోవాలి. ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు స్టూడెంట్ అని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే కనుక దీని వలన మనకు వచ్చేసి గతంలో ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ టైంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కోడ్ వచ్చిన టైంలో ప్రతి ఒక్క పింఛన్ అమౌంట్ అనేది బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. అదే ప్రాసెస్ కంటిన్యూ చేయలేదు. అది ఎందుకు చేయలేదు అనేది విషయం కూడా నేను మొత్తం క్లారిటీ చెప్తాను. మనకు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అధికారానికి వచ్చిన తర్వాత మనకు రెండు మూడు నెలలు బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. అలా బ్యాంకు ఖాతాలో జమ చేసిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాలేదు. ఈ వ్యక్తి అందుబాటులో లేడు, లేకుంటే చనిపోయాడు అని చెప్పేసి ఇప్పుడు పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ప్రతి ఒక్క మండలంలో కానివ్వండి, ప్రతి ఒక్క గ్రామంలో కానివ్వండి, పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఒకవేళ చనిపోతేనే కానీ ఆ అమౌంట్ తిరిగి బ్యాంక్కి కట్టేవాళ్ళు. అదే ప్రాసెస్లో మూడు నెలలు కంటిన్యూ చేయడం వలన ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాలేదు. మీరు బాగా గమనించినారు లేదో, డైరెక్ట్ వాళ్ళ పింఛన్ అమౌ పింఛన్ అమౌంట్ అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. అట్లా మూడు నెలలు ప్రాసెస్ కంటిన్యూ చేసేసరికి గవర్నమెంట్ అనేది గవర్నమెంట్కి అనేది ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాలేదు కాబట్టి ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయలేదు. తర్వాత ఎలక్షన్ కోడ్ టైంలో ఒక నెల రెండు నెలలు బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి అదే ప్రాసెస్ కూడా కొనసాగించలే. తర్వాత కేవలం ఇప్పుడు స్టూడెంట్కి మాత్రమే, అంటే కనుక వికలాంగుల స్టూడెంట్కి మాత్రమే ఈ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది, ఓకేనా? అందుకు కాబట్టి ఈ పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలో జమ చేయలేదు కాబట్టి కేవలం స్టూడెంట్కి మాత్రమే, వికలాంగుల స్టూడెంట్కి మాత్రమే బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది.
ఓవరాల్గా మనకు ఎవరైతే కనుక స్టూడెంట్ ఉంటారో, మన ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల స్టూడెంట్ ఉంటారో వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను అనుకునేది ఏంటంటే కనుక ఈ వీడియోలో చిన్నపిల్లలు ఉంటారు, ఎయిత్ క్లాస్ కానివ్వండి, నైన్త్, సెవెంత్ క్లాస్, ఇటువంటి వాళ్ళకు బ్యాంక్ అమౌంట్ ఉండదు, బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ ఉండదు. మరి వాళ్ళ పరిస్థితి నా డౌటు, నేను వీడియోలో నాకు డౌట్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏదో మీరు కామెంట్ తెలియజేయండి, మీకు ఐడియా ఉంటే కనుక. మామూలుగా అయితే కనుక ఇంటర్, డిగ్రీ, బీటెక్ ఇటు చదివే వాళ్ళకైతే కనుక వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. మరి చిన్నపిల్లలకైతే కనుక బ్యాంక్ అకౌంట్ ఉండదు కాబట్టి వాళ్ళ పరిస్థితి ఎట్లా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. టోటల్గా వచ్చేసి కొద్ది మందికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఎందుకంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో వేరే రాష్ట్రాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు కానివ్వండి, లేకుంటే మన రాష్ట్రంలోనే జిల్లాలు ఇతర జిల్లాలకు వెళ్ళి చదువుకునేటువంటి స్టూడెంట్ కానివ్వండి, దూరాభారం వెళ్ళి చదువుకునేటువంటి స్టూడెంట్ కానివ్వండి, ఎవరికైనా కానీ ఉపయోగపడుతుంది. కానీ అందులో బ్యాంక్ అకౌంట్ లేనివంటి వికలాంగుల స్టూ స్టూడెంట్ ఉంటారు కదా, వాళ్ళకైతేనే కానీ ఇది బెనిఫిట్ కాదు. ఎందుకంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు. ఖచ్చితంగా వాళ్ళైతే రావాలి. అందులో నాకు మా ఊర్లో ఉండాలి కాబట్టి ఒక అబ్బాయి నేను నాకు డౌట్ వచ్చిందనమాట. మీరేమనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి, ఓకేనా? ఇది ఓవరాల్గా మనకు వికలాంగుల పింఛన్ అనేది అనేది బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ప్రాసెస్ ఎంతవరకు కంటిన్యూ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.